మలిగిపోతున్న మత పార్టీ బీజేపీ లాంటి పార్టీ కోసం అలాంటి పార్టీలు ఉండొద్దని భారత్ జోడో నఫరత్ జోడో అని యాత్ర 4000 కిలోమీటర్ పాదయాత్ర చేసింది. ఈరోజు న్యాయయాత్ర పేరు మీద 5000 కిలోమీటర్లు ఆయనకు మా ప్రధానమంత్రి అవకాశం వచ్చింది. అమెరికా లాంటి దేశంలోనే 39 ఏళ్ళకే బరాక్ ఒబామా అధ్యక్షుడైండు. కానీ రాహుల్ గాంధీ నాకు పదవులు వద్దు, నాకు ప్రజలు బాగుండాలి, భారతదేశం బాగుండాలి, కుల మతాలకు ఐక్యంగా కలిసిమెలిసి ఉండాలని చెప్పి చెప్పాను. అందుకనే సోదరులారా మీ అందరికీ చెప్తున్నాం, ఈ ఎన్నికలు భారతదేశం 140 కోట్ల మంది ప్రజల ఆకాంక్ష కోర్చి నెరవేర్చే ఎన్నికలు కాబట్టి తప్పకుండా మన ప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని, అలాగే మన స్థానిక శాసనసభ్యుడు ఇంతకుముందే నా దగ్గర చెప్పిండు, ఆయన వచ్చిన రోజే తిరుపతి దేవుని గుడి దగ్గర ఫ్లైఓవర్ ఆర్ఓబి కావాలని 75 కోట్లతోని స్థానిక శాసనసభ్యుడు చెప్పిన విధంగా దాన్ని శాంక్షన్ కూడా చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఉద్దండపూర్ రిజర్వాయర్కి సంబంధించిన నష్టపరిహారం ఇప్పించాలని చెప్పి అక్కడ అన్నిరెడ్డి శాసనసభ్యులు ఇప్పుడే వెళ్ళిండ్రు, వారు కూడా కోరిన దాన్ని కూడా ముఖ్యమంత్రి గారితో సాగునీటి శాఖతో మాట్లాడి అది కూడా సమస్యలు పరిష్కారం చేస్తాం. ఈ ఎన్నికల్లో మేము కూడా 3 నెలలకెళ్ళి మా ముఖ్యమంత్రి గారు ఉదయం నుంచి రాత్రి వరకు ఏ విధంగా పనిచేస్తున్నారో మేము మంత్రులుగా అదే విధంగా పనిచేస్తున్నాం. 7 గంటలకు చేస్తే రాత్రి వరకు వేలాది మంది వస్తున్నారు. మేము అడిగిన మీ సమస్యలన్నీ ఎక్కడ పోయినాయి, 10 ఏళ్ళకే లేమున్నది, నువ్వు ఎందుకు ఇన్ని తీసుకొస్తున్నా అంటే అప్పుడు ఎవరిని కలవాలి సార్, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మాకు ధైర్యం వచ్చిందని చెప్తున్నాం. అందుకనే చెప్తున్నా, ఈ 45 రోజులు మీది, ఆ తర్వాత 5 ఏళ్ళు మా కష్టం, మేము మీ ఎమ్మడి ఉంటామని తెలియజేసుకుంటూ మరొకసారి ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి గారు రాష్ట్రం అంతా తిరిగినాం. నేను నల్గొండ భువనగిరితో పాటు భువనగిరిలో కూడా ప్రతి కాన్స్టిట్యున్సీ, ఎందుకంటే ఎమ్మెల్యేలు 12 మంది టైగర్ లాంటి ఎమ్మెల్యేలు ఉన్నారు మీకు, మీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఈ జిల్లాకి వెళ్ళి. మేము కూడా వస్తాం, అవసరం ఉన్నప్పుడల్లా ప్రచారంలో పాల్గొంటాం. ఏది ఏమైనా సరే 13, 14 సీట్లు గెలవాలి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇంకో బీఎస్పీ పార్టీ ఇంకో బీని కలుపుకుంది, ఆఖరికి ఇంకో బి ఉన్నది బీజేపీ. ఈ 3 బీలు కలిసినా సరే మనం మాత్రం 13, 14 సీట్లు గెలిచి సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలి. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ రుణం తీర్చుకొని ఈ 10 ఏళ్ల రాక్షస పాలనకెళ్ళి బయటపడి పాలమూరులో పెండింగ్ ప్రాజెక్టులు, నల్గొండలో శ్రీశైలం సొరంగం లాంటి ప్రాజెక్టులు, ఇంకా మిగిలిపోయిన ప్రాజెక్టులు పూర్తి చేసుకొని ఇవాళ ఇంకోటి చెప్పడం మర్చిపోయినాం. ముఖ్యమంత్రి గారు ఆయన ప్లాన్ చేసుకుంటూ మా అందరినీ కూడా పిలుచుకుంటూ 3 నెలల్లోనే 30,000 ఉద్యోగాలు నిన్నటికి దాటిపోయినాయి. 30,000 మంది ఉద్యోగాలకు. దాంతోపాటు గ్రూప్ 1 నోటిఫికేషన్ వేసినాం.
మొన్న మీ ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు అన్న మా దగ్గర స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కావాలంటే మా డిపార్ట్మెంట్ ద్వారా న్యాక్ ద్వారా 20 కోట్ల రూపాయలతోని మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్లో దాన్ని కూడా టెండర్ పిలవడం జరిగింది. అక్కడ అన్ఎంప్లాయిడ్ యూత్కు వొకేషనల్ కోర్సు, ఐటీఐ, పాలిటెక్నిక్ చదువుకున్న వాళ్లకు ఇక్కడ బిల్డింగ్ కూడా కట్టబోతున్నాం. త్వరలో ఆ బిల్డింగ్ నిర్మాణం చేపట్టి నిరుద్యోగ యువకులకు కూడా అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. సోదరులారా, ఒక్కటే కోరుతున్నాం మేము, ఇవాళ మీ అందరికీ చెప్తున్నాం, ఇవాళ కళ్ళబొల్లి మాటలు చెప్పేది కాదు. కేసీఆర్ గురించి మొత్తం తెలుసు, బీజేపీ గురించి మొత్తం తెలుసు, కులం మతం తప్ప ఏం లేదు వాళ్ళకు. ఏం చేసినా ఒకసారి ఆలోచించుకోరు. ఇవాళ జిఎస్టీ పేరు మీద ఇవాళ ఆ రోజు ప్రతి అకౌంట్లో 15 లక్షలు వేస్తా అని చెప్పి మోసం చేసిన మోడీ గారు ఒకవైపు, ఇవాళ తెలంగాణ ఇస్తానని చెప్పి ఇచ్చి మనకు స్వతంత్రం తెచ్చిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఒకవైపు. అందుకని మీరందరూ కూడా చేయి గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించి మన ముఖ్యమంత్రి గారిని మాకు ఇంకా బలాన్ని ఇవ్వాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.